కానీ వెలిగిస్తే అమ్మ కటాక్షిస్తుంది అనేది ఇవాళ నానుడి. దానికి శ్రీకారం చుట్టింది వాళ్ళ నాన్నగారైనా వ్యవహారంగా మార్చింది అంబికా కృష్ణ గారు. అటు రాజకీయంగా ఇటు సామాజికంగా అనేక అనేక అంశాలను స్పృశిస్తున్నటువంటి అంబికా కృష్ణ గారు ఇక్కడికి విచ్చేశారు.
జై వాసవి,
వారి యొక్క శుభాకాంక్షలు కూడా అందించవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి. అమ్మ, వ్రతంలో కూర్చున్నటువంటి దంపతులు ఒక విషయాన్ని గమనించాలి. మీరు పూజ చేసినటువంటి మండపాన్ని ఇక్కడే పెట్టి వెళ్తున్నారు. మీకు ఖాళీ సంచి ఒకటి ఇచ్చారు. ఆ మండపం దాంట్లో పెట్టుకొని చక్కగా మీ చేతులతో మీరే నీళ్ళల్లో కలపాలి. దయచేసి గమనించండి, అది ఇక్కడ వదిలేసి వెళ్ళకూడదు. దయచేసి గమనించండి.
దయచేసి ఎవరి యొక్క ఇస్తరాకుల్లో ఉన్న పూజ సామాన్లు మీరే తీసుకెళ్ళండి. మీరే ఎంగిలి ఇక్కడ వదిలేసి ఎవరైనా తొక్కేస్తే లేనిపోని పాపాలు జరుగుతాయి. దయచేసి అలాంటి ఈ నవగ్రహాలు నవగ్రహాలు చేసాం మనం, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన సంచిలో ఎవరి ఎవరి కవరు వాళ్ళు పెట్టుకొని మీకు ఇచ్చే కృష్ణానదిలో కలపవలసిందిగా మరీ మరీ అది రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. శివస్వామి గారి పాదాలకి నమస్కరిస్తూ కార్తీక మాసం అద్భుతమైనటువంటి ఈ ఆదివారం రోజున
ఎవరి పూజా సామాన్లు వారు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం.
అభిజిత్ ముహూర్త సమయంలో
మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్ట
అభిజిత్ ముహూర్త సమయంలో సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. చాలా సంతోషం. ఆరు వయసులంటే మీకు వేరే చెప్పక్కర్లేదు, చాలా చాలా సభల్లో చెప్పాం. ఆరు వయసులంటే ధర్మం, ఆరు వయసులంటే దానం, ఆరు వయసులంటే దేవాలయం, ఆరు వయసులంటే అన్నదానం. ఈ కార్యక్రమాలు చేసుకుంటూ అనాదిగా ఆర్యవైశ్యులకి చుట్టూతా ఒక ఒక అద్భుతమైనటువంటి ఒక మంచితనాన్ని పెంచుకోగలిగాం. కానీ ఇవాళ ఈ రోజుల్లో ఆ కేవలం మంచితనం పనిచేయదు అనేది కూడా మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. నేను చాలా చోట్ల చెప్తూ వస్తున్నాను, ఆర్యవైశ్యులు ఇక్కడ మాట్లాడాల్సిన పరిస్థితి కాకపోయినా కూడా అవకాశం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను, ఆర్యవైశ్యులు రాజకీయాల్లో కూడా రావాలి. నేను చాలా మందికి చెప్తూ వస్తున్నాను, అయ్యా మీరు రాజకీయాల్లోకి రండి అంటే చాలా మంది రావట్లా. ఎక్కడో ఇవాళ చూడండి, డూండి మన కళ్ళెదురుగుండా ఎదిగాడు. నా కళ్ళెదురుగుండా డూండికి ఐదు ఏడెనిమిది సంవత్సరాల నాకు పరిచయం. అతను అలా ఎదిగి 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 ఇవాళ రాష్ట్రానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. నేను చెప్పేది ఏంటంటే, పదవి తీసుకోవడం ఇష్టం లేకపోయినా ఆర్యవైశ్యులందరూ కూడా మీరు ఏదో ఒక పార్టీ కండవా కప్పుకోండి, ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏదో ఒక పార్టీ కండవా కప్పుకుంటే మీకు అండగా ఉంటుంది.
ఎందుకంటే ఇవాళ ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే నాది బట్టలు కొట్టండి అంటే ఎమ్మెల్యే ఇంటర్వ్యూ ఇవ్వకపోవచ్చు. కానీ ఒక కౌన్సిలర్ అన్నా ఒక కార్యకర్త అన్నా ఆ పార్టీ కార్యకర్త అన్నా వెంటనే మీకు ఇంటర్వ్యూ ఇస్తాడు, విన్న విషయాన్ని వింటాడు. కాబట్టి మీకు ఇష్టమైన పార్టీ కండవ కప్పుకోండి. మీ కౌంటర్లో ఆ నాయకుడి తాలూకా ఫోటో, మీకు తెలుగుదేశం ఇష్టం చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన మీ ఫోటో పెట్టుకోండి, జనసేన ఇష్టం పవన్ కళ్యాణ్ ఫోటో పక్కన మీ ఫోటో పెట్టుకోండి, బీజేపీ ఇష్టం మోడీ గారు పక్కన మీ ఫోటో పెట్టుకోండి. దానివల్ల మీకు అండగానే కాకుండా అవతల వాళ్ళు కూడా రేపు డొనేషన్స్కి రారు, ఒక ఒక కట్ అయిపోతుంది డొనేషన్. ఆ రకంగా ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. పార్టీ కండవా కప్పుకోకపోతే మీకు అండ లేదు. రాజకీయం బాగా పెరిగిపోతా ఉంది. మనిషి మనిషికి రాజకీయ పార్టీకి ఈ రోజున రాజకీయం లేకపోతే మన మనుగడ సాధించడం చాలా కష్టం.
ఏమండి, వచ్చిన వాళ్ళందరూ డయాస్ ఎక్కితే ఎలాగా? ఆ?
ఆ రకంగా చేయవలసిందిగా ఒక ఒక రక ఒక రకంగా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తూ కార్తీక మాస శుభ సందర్భాన డూండి గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్పాడు నాకు డూండి, సుమారుగా ఇరవై ఐదు వేల మంది వచ్చారంట భోజనానికి.
డయాస్ ఖాళీ చేయండి దయచేసి.
ఇరవై ఐదు వేల మంది భోజనానికి రావటం అంటే వయసులందరూ ఒక దగ్గర చేరటం అంటే గట్టిగా చప్పట్లు కొట్టి మనకు మనమే ఖచ్చితంగా ఆ అమ్మవారి ఆశీర్వాదం కానీ, ఆ వాసవి కన్యక పరమ ఆశీర్వాదం కానీ, సత్యనారాయణ స్వామి ఆ స్వామి యొక్క ఆశీర్వాదం కానీ, ఎదురుకుండా ఉన్నటువంటి ప్రత్యక్ష దేవుడు శివస్వామి గారి ఆశీర్వాదం కానీ మనందరం పొందాలని చెప్పి ఆ రెండు వేల మంది జంటలు కూర్చున్నారు సత్యనారాయణ స్వామి వ్రతానికంటే నాలుగు వేల మంది కూర్చున్నారు. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పుణ్యం దక్కాలని, ఆ కాశీ విశ్వరుడి యొక్క ఆశీర్వాదం మీకు లభించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
ఏమండి, పూజ చేసిన వారు ఎవరు పూజ చేసిన వారు ప్లేట్ మాత్రం తీసుకుని వెళ్ళాలండి.
అన్న దయచేసి అందరూ అన్న ఒక్క నిమిషం, మీ అందరూ కూడా అద్భుతంగా ఉదయం ఏడు గంటలకు వచ్చి ఇప్పటి వరకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. దాని ఫలితం మనకి దక్కాలంటే పెద్దలు చెప్పినట్టు ఆ సత్యనారాయణ స్వామి యొక్క పూజా సామాగ్రి ఎవరైతే వ్రతం చేసుకున్నారో వారే ఇంటికి తీసుకెళ్ళాలి. దయచేసి పూజ చేసిన వారందరూ కూడా గమనించండి. మరికొద్ది క్షణాల్లో ఆ ఆ పూజా సామాగ్రి ఏదైతే ఉందో అందులో తీసుకోవాల్సిన పళ్ళు మీరు ఇంటికి తీసుకొని వెళ్ళి రూపము గుడ్డ అవన్నీ తీసుకొని వెళ్ళి మిగిలిన సామాగ్రి మీ చేత్తో మీరే నీళ్ళలో కలపాల్సిన అవసరం ఉంది. దయచేసి కృష్ణానదిలో ఉంది పక్కన తీసుకొని కలపాల్సిన అవసరం ఉంది. కావున దయచేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వారందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా అందరూ భోజనాలు చేయండి. మీ కూపన్ చివర ఒక లక్కీ డ్రా కూపన్ ఉంది, దాని మీద నెంబర్ ఉంటది. అలాగే మీ పేరు ఫోన్ నెంబర్ రాసి ఇక్కడ బాక్స్ లో వేస్తే నాలుగింటికి మనం డ్రా తీయడం జరుగుతుంది. వచ్చిన వారికి మంచిగా మనం టీవీ కానివ్వండి, సౌండ్ సిస్టమ్స్ కానివ్వండి, కూపన్స్ కానివ్వండి, వెండి కాయిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. కావున ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది వేసి మీ అందరూ కూడా భోజనం కంప్లీట్ చేసుకొని ఇక్కడికి రావాలి. మీకోసం చెన్నై నుంచి, గుంటూరు నుంచి వివిధ రకాల కళాకారులను పిలిపించడం జరిగింది. కావున దయచేసి భోజనం చేయని వారందరూ కూడా కుర్చీలు వేసుకొని వచ్చి ఇక్కడ మీరు మీ ప్రాంగణంలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. అన్న స్టేజ్ మీద అయిపోయిన వాళ్ళు జరగాలి. మా తాళాలు అయ్యో దొరికినాయి అన్నారంట, దయచేసి ఒకసారి.